క్రియ అంటే అర్థం ఏంటంటే మనం చేసే పనులే కదండి. నిన్న ఆయన పోస్ట్ పెట్టాడు, చాలా నీట్ గా పెట్టాడు, ఎవరో పెట్టారు. మనం చేసే పనులే క్రియ, చేసే విధానం కర్మ, చేసేవాడు కర్త. తెలుసుకున్నాం కదా, అందుకే దాని క్రియాయోగం అన్నారు. నువ్వు చేసే పనులు బట్టి నీ జీవితం ఉంటుందిరా బాబు, నీ ధ్యానం ఉంటుందిరా బాబు, నీ అభివృద్ధి ఉంటుందిరా బాబు అని చెప్పడం క్రియాయోగం. అంతేగా చప్పట్లు కొట్టడం కాదు. కాదు, చాలా మంది తప్పుగా అర్థం చేసుకున్నారు బాబాజీ గారు. క్రియాయోగం పేరు మీద కొన్ని లక్షల కోట్లు సంపాదించే సంస్థలు కూడా ఉన్నాయి. ఆయన శిష్యుడిగా నేను ముందే చెప్తున్నాను, కర్మ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే కానీ క్రియాయోగం అర్థం కాదు. ఇది సత్యం, సత్యం, సత్యం. క్రియాయోగం అంటే నథింగ్ బట్ శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పింది అదే క్రియాయోగం. దాన్నే బాబాజీ గారు ఇంకా సులువైన మార్గంలో చెప్పారు. వంద సంవత్సరాలుగా నువ్వు చేసి సిద్ధి పొందాల్సిన విషయాన్ని పది సంవత్సరాల్లో కూడా నువ్వు దాన్ని గ్రహించవచ్చు అని చెప్పి ఒక కాం దాన్ని ప్రిసైజ్, మన చిన్న ఎస్ఏ అండ్ ప్రిసైజ్ నేర్చుకున్నాం కదా, చిన్న కాంపాక్ట్ చేసేసి సూక్ష్మంగా చెప్పే అది క్రియాయోగం. బ్రాడ్ గా చెప్తే భగవద్గీత, దాని భగవద్గీతను కూడా సూక్ష్మంగా చెప్పడం క్రియాయోగం. క్లియర్గా అర్థం చేసుకోండి. ఇవన్నీ నేను చదివాను, అన్ని క్రియాయోగ సెంటర్లకి వెళ్ళాను, అన్ని క్రియాయోగ సెంటర్ శుభ్రంగా ఏసీ గీసీ నీట్నెస్ నీట్నెస్ ఎక్కడ పుల్ల కూడా లేకుండా, పూచిక పుల్ల లేకుండా అన్ని ఉంటాయి. కానీ క్రియాయోగం అసలే వరకు ఇది అందరి ఫోటోలు మనకు కనబడతాయి. బాబాజీ గారి దగ్గర నుంచి ఆయన మహాశయులు యుక్తేశ్వరగిరి యోగానంద గారు, తర్వాత గురు జనకానంద, అందరి విగ్రహాలు కూడా మనకు ఉంటాయి. దయామాత అందరూ కూడా ఉంటాయి. క్రియాయోగం అంటే ఏంటో తెలుసుకోండి. క్రియాయోగం గురించి ఎక్కువగా తాపత్రయ పడిపోకర్లేదు ప్లీజ్, దయచేసి. అమెరికాలో ప్రతి స్టేట్ లో కూడా ఒక క్రియాయోగ ధ్యాన కేంద్రం ఉంది. మనకి ఉన్న ఋషికేశ్లో ఉంది, అక్కడ ఉంది. నేను అవన్నీ అంటలేదు, అందరూ బాబాజీ గారి భక్తులే. కానీ క్రియాయోగం అంటే భగవద్గీతలో ఏదైతే ఏడు వందల శ్లోకం, ఉపనిషత్తులు ఏదైతే నూట నూట ఎనిమిది ఉపనిషత్తులో చేర్చారో దాన్ని భగవద్గీత ఏడు వందల శ్లోకాలు చెప్పాడు శ్రీకృష్ణుడు. బాబాజీ గారు ఏం చేశారు? శ్రీకృష్ణుని తర్వాత జన్మించిన బాబాజీ ఏడు వందల శ్లోకాలను కూడా కర్మ జ్ఞాన ధ్యాన యోగ, కర్మ జ్ఞాన ధ్యాన ఈ మూడు యోగాలు కలిపితే క్రియాయోగం. కర్మ జ్ఞాన ధ్యాన యోగాలు కలిపితే క్రియాయోగం. శంకరాచార్య కర్మ జ్ఞానాలు తీసుకున్నారు, ముందే చెప్పాను కాబట్టి చెప్తూనే ఉన్నా, చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను చెప్తున్న మాట మళ్ళీ రిపీట్ చేయడం అప్పుడప్పుడు మర్చిపోతుంటాను. కర్మ జ్ఞానాలు శంకరాచార్య చెప్పారు, కర్మ జ్ఞాన ఆ దీని విజ్ఞాన యోగాలు చెప్పిన వారు స్వామి శివానంద, కర్మ జ్ఞాన ధ్యానాలు చెప్పిన వాళ్ళు యోగి మన బాబాజీ మహాచార్యులు, కర్మ జ్ఞాన మోక్ష యోగాన్ని చెప్పిన వాళ్ళు మన ఈయన మలయాళ స్వామి కావచ్చు, మన ఈయన ఎవరు సుఖబ్రహ్మాశ్రమం ఈయన కావచ్చు, గీతా మకరందం రాసిన విజయప్రకాశానందగిరి స్వామి వారు కావచ్చు. పద్దెనిమిది అధ్యాయాలు కొంతమంది కొన్ని అధ్యాయాలు తీసుకొని ముందే చెప్పారు. అలాగే కర్మ జ్ఞాన ధ్యాన యోగాలు కలిపితే క్రియాయోగం. క్రియ అంటే మీరు చేస్తున్న పని, ప్రతి క్రియకి ఒక కర్త ఉంటాడు, అదే క్రియాయోగం. Simple logic. అందుకే దాన్ని క్రియాయోగం అని పెట్టారు. సో బాబాజీ గారిని కేవలం క్రియాయోగ బాబాజీ క్రియాయోగ బాబాజీ అనద్దు. ఆయన శ్రీకృష్ణ అవతారం, సాక్షాత్ దత్తాత్రేయుడు అవతారం. ఆయన అలాగే మనం చూడాలి. అలా చూస్తే నాకు ప్రసన్నం లభిస్తుంది. ఆయన ఏదో ఎంతగా క్రియాయోగాన్ని కన్ఫైన్ చేసేస్తే ఆయన దర్శనం దొరకదు. నాకు ఆయన, నేను అనుభవం చెప్తున్నాను, చాచి లంపగా కొట్టుకుని నాకు చెప్పారు, అరే బాబు నువ్వు అందరిలాగా నువ్వు కూడా ఉండొద్దురా, ఆలోచించుకో, జ్ఞానంతో పొంది కర్మని జ్ఞానాన్ని జోడించి ధ్యానాన్ని ఆచరించు, అదే క్రియాయోగం అని చెప్పారు. నేను ధ్యానం చేస్తాను, నేను రోజు మూడు గంటల సేపు ధ్యానం చేస్తాను. ఈ రోజు ధ్యానం లేదు నాకు, ఇరవై నాలుగు గంటలు ధ్యానంలో ఉంటాను. చాలా మంది అనుకుంటారు పొద్దున అరగంట చేస్తున్నా నలభై నిమిషాలు చేస్తున్నాను, సత్యం. అరగంట చేస్తున్నా నలభై నిమిషాలు గంట సేపు చేస్తున్నాం కాదు, నిత్యం ధ్యానంలో ఉండాలండి. నిత్యం ధ్యానంలో ఉన్నప్పుడు ఆత్మానుభూతి కలుగుతుంది.